Mega PTM 2.0 పిల్లల ప్రగతిని, వారి ప్రయాణాన్ని కలిసి జరుపుకునే పండుగ మెగా పీటీఎం. విద్యలో పురోగతి, సృజనాత్మకత, తరగతి గదిలోని మార్పు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి ఆలోచించే అవకాశం. ఇది ఒక సాధారణ మీటింగ్ కాదు, ఇది పిల్లల భవిష్యత్తు కోసం వేసే వినూత్నమైన అడుగు. మీ రాకతో మార్పు మొదలవుతుంది. మెగా పీటీఎం 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మెచ్చేలా సృజనాత్మక రచనలతో నెల నెలా వస్తోంది మనబడి మాసపత్రిక. డిసెంబర్ 7న జరిగే మెగా పీటీఎంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంచిక ఆవిష్కరించారు. మనబడి మ్యాగజైన్ని చదవటానికి ఈ QR కోడ్ని స్కాన్ చేయండి. మీ రచనలు 8712652298 వాట్సాప్ నంబర్కు, manabadimagazine@gmail.comకు మెయిల్ చేయొచ్చు. మెగా పీటీఎం 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి విద్యార్థి విజయం వెనుక తల్లి ఉంటుంది. అందుకు గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు చొప్పున నేరుగా తల్లుల ఖాతాలోకి డబ్బులు జమ చేశారు. తల్లి ఆర్థికంగా నిలబడితే బిడ్డ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. మెగా పీటీఎం 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ డిజిటల్ యుగంలో ఫోన్ ప్రపంచంలో మమేకమైన మన చిన్నారుల మనస్సులకు ప్రశాంతంగా ఉండేందుకు కాస్త సమయం ఎప్పుడు దొరుకుతుంది? దీనికి సమాధానమే డిజిటల్ డీటాక్స్. కాసేపు ఫోన్లను పక్కన పెట్టి వాస్తవ ప్రపంచంలోకి అడుగుపెట్టాలి. ఇది టెక్నాలజీని పూర్తిగా దూరం చేయమని కాదు, కానీ జీవితంలో సమతుల్యతను తిరిగి తీసుకురావడం గురించి. ఫోన్లో స్క్రోలింగ్, స్వైప్ చేయటం ఆపేసిన తర్వాతే సృజనాత్మకత మొదలవుతుంది. ఊహలకు రెక్కలొస్తాయి. పిల్లలు బయట ఆడుకుంటారు, ఒకరికొకరు దగ్గరవుతారు. డిజిటల్ డీటాక్స్ నిద్రను మెరుగుపరుస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, మానసిక ఆరోగ్యాన్ని బలపరుస్తుంది. స్క్రీన్లకు దూరంగా ఉండే సమయం కుటుంబంతో, ప్రకృతితో, వారితో వారు గడిపే విలువైన సమయంగా మారుతుంది. ఫోన్, కంప్యూటర్ అవసర నిమిత్తమే వాడండి. మెగా పీటీఎం 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. పిల్లల ఆరోగ్యంపై తల్లిదండ్రులుగా మీకు ఎంతో శ్రద్ధ ఉంటుంది. అందుకే మన పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకం కింద మీ పిల్లలకు ప్రతి పాఠశాల రోజు వేడి వేడి పోషకాహారంతో కూడిన భోజనం అందుతుంది. పిల్లల బలం, ఎదుగుదల కోసం వారంలో 5 రోజులు గుడ్లు, 3 రోజులు చిక్కీ, మిగిలిన రోజులు రాగి జావా ఇస్తారు. ఇవి అయర్న్, ఇతర ముఖ్యమైన ఖనిజాలను అందిస్తాయి. ఈ సంవత్సరం మన ప్రభుత్వం సన్నబియ్యంతో వండిన అన్నం పిల్లలకు అందిస్తుంది. ప్రతి భోజనం అత్యంత పరిశుభ్రతతో శ్రద్ధగా తయారు చేయబడింది. జిల్లా కలెక్టర్, విద్యాధికారులు స్వయంగా వంటశాలలను పర్యవేక్షిస్తారు. కాబట్టి మీ పిల్లలకు అందించే భోజనం సురక్షితం, ఆరోగ్యకరం మరియు పోషకాలతో నిండి ఉంటుంది. మెగా పీటీఎం 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రతి విద్యార్థికి అన్ని చోట్ల నేను సురక్షితంగా ఉన్నాననే భావనతో ఉండాలి. ఆత్మీయ ఆలింగనం వంటి మంచి స్పర్శకు, అసౌకర్యంగా అనిపించే చెడు స్పర్శకు మధ్య తేడాను మీ పిల్లలకు తెలియజేయండి. మీ పిల్లలతో మాట్లాడండి, వారు చెప్పేది వినండి, రక్షించండి. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనే ఒక అద్భుతమైన నివేదికతో పిల్లల ఎదుగుదలను సంపూర్ణంగా చూస్తున్నాము. ఇందులో చదువు మాత్రమే కాదు, పిల్లలకి జీవిత నైపుణ్యాలు ఎంతవరకు నేర్చుకున్నారు, వాళ్ళ మానసిక వికాసం ఎలా ఉంది, ఇవన్నీ స్పష్టంగా తెలుస్తాయి. పిల్లలు తమ ఎదుగుదలను తామే అర్థం చేసుకుని మరింత ఉన్నతంగా ఎదగడానికి స్ఫూర్తి పొందుతున్నారు. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇది కేవలం ఒక రిపోర్ట్ కాదు, ప్రతి చిన్నారి భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక సమగ్ర నివేదిక. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. ప్రతి విద్యార్థికి రెండు ప్రపంచాలుంటాయి. ఒకటి ఇల్లు, మరొకటి పాఠశాల. తల్లిదండ్రులు, టీచర్లు ఇద్దరు పాజిటివ్ పేరెంటింగ్ అంటే వాళ్ళని అర్థం చేసుకోవడం, ఒకేలా వ్యవహరించడం, ఇంకా ప్రోత్సహించడం వంటివి పాటిస్తే పిల్లలు చాలా సురక్షితంగా ఉన్నారని భావిస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ప్రవర్తన బాగుంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర. ఈ పథకం ద్వారా ప్రభుత్వ యాజమాన్య ఎయిడెడ్ పాఠశాలలో 1 నుండి 10వ తరగతుల విద్యార్థులకు స్టూడెంట్ కిట్ అందిస్తున్నారు. ఇందులో 3 జతల uniform cloth, belt, notebooks, text books, work books, school bag, ఒక జత బూట్లు, 2 జతల సాక్స్లు, పిక్టోరియల్ డిక్షనరీ, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఉంటాయి. ఈ ఏడాది నుండి ఇంటర్మీడియట్ విద్యార్థులకు నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు కూడా అందిస్తున్నారు. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. పిల్లల విజయం ఇంట్లోనే మొదలవుతుంది. అది ప్రతిరోజు జరిగే చిన్ని చిన్ని పనుల్లోనే ఉంటుంది. స్ఫూర్తినిచ్చే కుటుంబ సభ్యుల మాటల్లో, కలిసి చేసే పనుల్లో ఉంటుంది. ఈ పాజిటివ్ పేరెంటింగ్ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. తల్లిదండ్రులు పిల్లల మాట విన్నప్పుడు పిల్లలు తమ మనసులోని మాటను చెప్పడం నేర్చుకుంటారు. పిల్లల జీవితంలో కుటుంబం, పాఠశాల కలిసి పనిచేసినప్పుడు పిల్లలు అద్భుతంగా రాణిస్తారు. ప్రతి విద్యార్థి వెనుక ఎప్పుడూ నమ్మకాన్ని వీడని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉంటారు. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. అన్ని పుస్తకాలు ఒకేసారి తీసుకువెళ్ళనవసరం లేదు. ఏ రోజు తరగతులకు సంబంధించిన పుస్తకాలను ఆ రోజు జాగ్రత్తగా బ్యాగ్లో సర్దుకోవాలి. అనవసరమైన పుస్తకాలు తీసుకెళ్లకండి. పుస్తకాలను కుక్కి పెట్టకండి. అలా చేస్తే బ్యాగ్ చిరిగిపోతుంది. పుస్తకాల అట్టలు, అంచులు కూడా చిరిగిపోతాయి.
బ్యాగ్ జిప్పును మెల్లిగా పూర్తిగా మూయండి. హడావిడిగా లాగితే బ్యాగ్ జిప్ ఊడిపోతుంది. బ్యాగ్ను ఎలా మోయాలి? SRKVM bag 2 side shoulder bag కాబట్టి రెండు భుజాలతో ధరించండి. ఒక్కో పట్టీతో మోస్తే వెన్నుముక నొప్పి వస్తుంది. అలాగే బ్యాగ్ కూడా పాడవుతుంది. నో బ్యాగ్ డే రోజున బడికి బ్యాగ్ తీసుకురావద్దు. ఇంకా వివరాలకు మీ ఉపాధ్యాయులను అడగండి. Mega PTM 2.0లో భాగస్వామ్యమైన మీ అందరికీ ధన్యవాదాలు. రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల విజ్ఞానం, జిజ్ఞాసతో పాటు కొత్త పరిశోధనలు, ఆవిష్కరణలతో సత్తా చాటుతున్నారు. ప్రతి జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఫిజిక్స్ నుండి బయోటెక్నాలజీ వరకు వివిధ అంశాల్లో ప్రాజెక్టులు ప్రదర్శించారు. భవిష్యత్తును ఊహించి అద్భుతమైన ప్రాజెక్టులతో జాతీయ స్థాయిలో ప్రతిభను కనబరుస్తున్నారు. Mega PTM.